ICT security and protection CCTV showroom. మా వద్ద CCTV camera, solar camera, intercom systems, IP camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell 7288988999, cell 9121426928. Marasa complex, near CMD news office, opposite Tulasi hotel, trunk road, Kavali.
Hi, hello, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. మనం చెప్తూనే ఉన్నాం కదండి, ఎక్కడ ఏ సమస్య ఉన్నా సరే మన CMD న్యూస్ని కాంటాక్ట్ అయితే ఆ సమస్యకి పరిష్కార దిశగా అయితే మనం వెళ్తూ ఉన్నామని చెప్పి మనం ఎప్పటి నుంచో అయితే చెప్తూ ఉన్నాం. అయితే ఈరోజు మనం సమస్య తీర్చడానికి చింతం వారి వీధికి అయితే మనం ఈరోజు వచ్చేసామండి. అంటే ఏం లేదండి, ఈ చింతం వారి వీధికి మనం ఎన్నోసార్లు వచ్చాం. ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మనం ఎన్నో చూస్తున్నాం. అయితే ఇక్కడ మెయిన్గా వచ్చిన సమస్య ఏంటి అని అంటే, ఈ రోడ్డు అనేది ఎన్నో ఏళ్ల నుంచి ఎవరు కూడా పట్టించుకున్న పాపానైతే పోలేదు. అయితే ఎమ్మెల్యే సమస్య మీది పరిష్కారం నాది అంటూ కూడా వార్డు వార్డు తిరుగుతున్న సమయంలో ఈ వార్డు ప్రజలందరూ కూడా కలిసి అసలు మాకు రోడ్డు లేదు, మాకు రోడ్డు వెయ్యండి, మాకు కాలువలు లేవు, కాలువలు వెయ్యండి అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఆ రోజే శంకుస్థాపన చేసి ఇక్కడ వీళ్ళందరికీ కూడా మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మీకు రోడ్డు వేస్తాము, రెండు వైపులా కూడా కాలువలు వేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఆ వర్క్ అంతా కూడా జరుగుతూనే ఉంది. ఇంకా ఒక వారం రోజులకైతే ఆ వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోతుంది. అయితే ఇక్కడ మెయిన్గా వచ్చిన సమస్య ఏంటి అంటే, ఒకవైపు అభివృద్ధి అనేది జరుగుతూ ఉంటే ఇంకో వైపు నుంచి బురద జల్లే ప్రయత్నంగా అయితే ఇక్కడ లోకల్గా ఉన్న కొంతమంది నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి వాట్సాప్లో స్టేటస్ల దగ్గర నుంచి గ్రూపుల దగ్గర నుంచి అన్నిట్లో కూడా ఈ రోడ్డు అనేది చిన్నగా అయిపోతూ ఉంది, కనీసం కారు పట్టడం లేదు, అది ఇది అని చెప్పి ఎన్నెన్నో మాటలతోటైతే అభివృద్ధి అనేది జరగకుండా అడ్డుకోవాలని చెప్పి చూస్తున్నారని చెప్పి మనకైతే సమాచారం వచ్చింది. అయితే ఏంటి, ఏమంటున్నారు, ఏ విధంగా ప్రెస్ మీట్లు పెట్టి ఏమని మాట్లాడుతున్నారు, వాళ్ళకి ఎలాంటి సమస్య కలిగింది, నిజంగా ఇక్కడ ఈ సమస్య అనేది నిజంగానే ఉందా, నిజంగానే ఇక్కడ కార్లు పట్టవా, నిజంగానే ఇక్కడ ఈ రెండు డ్రైన్స్ వేయడం వల్ల ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అనే విషయాలన్నీ కూడా ఈ రోజు మనం ఇక్కడ అయితే కొంతమంది స్థానికంగా చింతంవారి వీధిలో ఉన్నటువంటి కొంతమంది స్థానికులు ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకునే ప్రయత్నం ఈ రోజు మనం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ఈ చింతంవారి వీధి అనేది 30 ఏళ్ల నుంచి కూడా ఇదే విధంగా ఉంది. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే రోడ్లు అనేవి వేస్తూ ఉన్నారు, డ్రైన్స్ కూడా ఇరువైపులా వేస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఉన్న సమస్య ఏంటి అసలు?
ఇక్కడ యాక్చువల్గా సమస్య ఏమి లేదమ్మా. ఫస్ట్ స్టార్టింగ్లో ఎమ్మెల్యే గారు వచ్చారు, ఈ కమిషనరు వీళ్ళందరూ వచ్చి చూసి సర్వే చేసి ఇది ఎలాగైనా రిపేర్ చేసి రెండు పక్కల కాలువని సరి చేశారమ్మా. పోతే ఇక్కడ ఉన్న ఒకే ఒకళ్ళు మా వీధిలో ఆ రెహమాన్ అని ఆయన ఇది చేస్తున్నాడు, బ్లఫ్ చేస్తున్నాడు. మేమంతా ఒకటే. మా ఇంటి ప్రతి ఒక్క మెట్టు కూడా మొత్తం అడ్వాన్స్ని మొత్తం తీసి పక్కన పడేశారు. ఎవరు అసలు ఎలాంటి అబ్జెక్షన్ చెప్పలేదు. ఈ వీధి మొత్తానికి ఆ లాయర్ రెహమాన్ అని ఆయన అబ్జెక్ట్ చేసి బ్లఫింగ్ చేస్తున్నాడు. ఇక్కడ యాక్చువల్గా మ్యాటర్ ఏం లేదు, అంతా బ్లఫింగ్ ఆయన చేసేదంతా కూడా. ఆయన మాటలు కూడా ఎవరు నమ్మరు. మేము మాదంతా ఒకే మాట, ఈ చేస్తున్న పని అంతా కరెక్ట్గా జరిగింది, జరుగుతూ ఉంది. కమిషనర్కి కాంట్రాక్టర్కి ఎలాంటి సంబంధం లేదు. ఇదంతా మా ఇష్ట ప్రకారం, మా అభిష్టం ప్రకారమే, ఈ వీధిలో ఉన్న పబ్లిక్ ప్రకారమే 99% ఈ వర్క్ జరుగుతూ ఉంది. ఎలాంటి ప్రాబ్లం లేదమ్మా. రోడ్డు కూడా వెడల్పు వచ్చేసింది, చాలా వరకు మార్పులు వచ్చినాయి. అంతకుముందు రోడ్డు సరిగా లేక ఎన్ని మురికి నీళ్ళు అడ్డు వచ్చేసి ఏదైనా పేషెంట్కి ఏదైనా వచ్చినా సరే తీసుకెళ్ళటానికి కూడా సమస్యలు, అటు నుంచి ఆటో ఇటు నుంచి వస్తే ఇబ్బంది పడేవాళ్ళమే. ఆ బండిలో ఇప్పుడు తీసుకెళ్ళటానికి అవకాశం బాగా ఉంది. ఇంతకుముందు జబ్బు చేస్తే ఈ చివరి నుంచి వ్యక్తిని మోసుకొని వెళ్ళాల్సి వచ్చేది. అది 108 రావడానికి వీలు పడేది కాదు. ఇప్పుడు ఏంటంటే ఇలా చేయటం వలన అలాంటి సమస్య రాకుండా బాగుంది. ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉండరు, ఎలాంటి సమస్య లేదు.
చెప్పండి అమ్మా, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ విషయం గురించి?
ఇప్పుడు ఒక లాయర్కి అన్ని రూల్స్ తెలుసు కదా. రూల్స్ తెలిసిన లాయరు గవర్నమెంట్ ప్లేస్లో కట్టకూడదు కదా. కట్టిన వాళ్ళని కూడా అమాయకులు కట్టారనుకో, వాళ్ళని మీరు ఎందుకు కట్టారో ఇలా కట్టకూడదు అని కట్టేటప్పుడు వారించాలి. ఇప్పుడు ఆయన 40-50 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నవాడే కదా. ప్రతి ఒక్కరికి ఆయన చెప్పి వెనక్కి కట్టించాలి. ఆ రోజే వీడియోలు తీసి ఆ రోజే గవర్నమెంట్కి పంపించాలి, ఇలా గవర్నమెంట్ స్థలాన్ని ఆక్రమిస్తున్నారు, ప్రజలకు ఇబ్బంది అవుద్ది, ట్రావెలింగ్కి ఇబ్బంది అవుద్ది అని. ఆయనే గవర్నమెంట్ ప్లేస్ ఆక్రమించేసి ఈరోజు పడగొట్టారు పడగొట్టారు అంటే రూల్స్కి వ్యతిరేకంగా అన్ని రూల్స్ తెలిసిన వాళ్ళే రూల్స్ని అతిక్రమించినప్పుడు రూల్స్ తెలియని వాళ్ళు, పని చేసుకునే వాళ్ళు, వాళ్ళకి ఏం రూల్స్ తెలుసు, వాళ్ళు చదువుకోని వాళ్ళు, వాళ్ళు చేతని పని వాళ్ళు కాంట్రాక్టర్లు చెప్పిన పని వాళ్ళు చేస్తున్నారు. పని చేసే కార్మికుల్ని తిట్టకూడదు కదా. కార్మికులు వాళ్ళు కష్టం చేయడానికి వచ్చారు, వాళ్ళు కష్టపడతారు, పని చేసుకొని రూపాయి తీసుకొని వెళ్ళిపోతారు. వాళ్ళని తిట్టడం ఎందుకు? మీరు ధైర్యంగా ఉంటే మీ రూల్స్ ప్రకారం మీ స్థలము మీ ఆస్తి ఉంటే గవర్నమెంట్ని అడిగి తీసుకోండి. మీరే గవర్నమెంట్ స్థలం ఆక్రమిస్తే ఇంకా మామూలు ప్రజలు ఆక్రమించడంలో పెద్ద సమస్య కాదు కదా. రూల్స్ అన్నీ తెలిసిన వాళ్ళే చేస్తున్నప్పుడు రూల్స్ తెలియని వాళ్ళు చేయడం తప్పులేదు కదా. అది నేను అనేది. రూల్స్ తెలిసినప్పుడు సమాజానికి న్యాయం చేయాలనుకున్నప్పుడు అందరికీ మీరు ముందుగానే చెప్పచ్చు కదా. మీరేం ఈ వీధిలో కొత్తగా వచ్చిన వాళ్ళు కాదు, తెలియని వాళ్ళు కాదు, 50 సంవత్సరాల నుంచి ఈ వీధిలో ఉన్నారు మీరు. ఒక లాయరు, మిగతా వాళ్ళందరికీ మీరు ఎడ్యుకేట్ చేసి ఉండొచ్చు కదా.
మీరు ఎలా గవర్నమెంట్ స్థలాన్ని ఆక్రమిస్తారని కట్టినప్పుడే ఎవరు కడితే అప్పుడు ఫోటో తీసి గవర్నమెంట్ పెట్టుండొచ్చు కదా, ఇలా కడుతున్నారు వాళ్ళు, కన్స్ట్రక్షన్ చేయనివ్వకండి అని ఆ రోజే చెప్పుండొచ్చు కదా మొత్తం. మీరు ప్రజల క్షేమం కోరుకున్నప్పుడు. ఈ రోజు నీది ఒక్క గోడ పోయిందని 10 రూపాయలు పోయిందని చెప్పి అది గవర్నమెంట్ స్థలంలో పెట్టిన గోడ పోయిందని మీరు మీ సొమ్ము పోయిందని ఫీల్ అవుతున్నారు కానీ ప్రజల కోసం మీరేం ఫీల్ అవ్వట్లేదు కదా ఒక చదువుకున్న లాయర్గా. అప్పుడు మీరు ఇంకొకళ్ళనే హక్కు మీకు ఎక్కడుంది? మీరు కరెక్ట్గా ఉంటే ఎదుటి వాళ్ళ వైపు వేలెత్తి చూపించవచ్చు. మీరు కరెక్ట్గా లేనప్పుడు ఎదుటి వాళ్ళ వైపు వేలెత్తి చూపించడం అది నాకు న్యాయం అనిపించట్లేదు.
మీరు చెప్పండి, మీరేమనుకుంటున్నారు ఈ విషయం గురించి?
ఈ విషయం గురించి అది అతనొక్కరే అలా ఖండిస్తున్నారు, అట్లా చెప్తున్నారు. వీడియోలు తీయటము, పెట్టడము చేయకూడదు, నా ఇంటి దగ్గర పని జరగకూడదు అంటే ఈ అభివృద్ధికి అడ్డుపడడం ఒక్కటే కారణం అనిపిస్తుంది. అది అట్లా చేయడం కరెక్ట్ కాదు. బజార్ మొత్తం అందరూ ఒకే మాట మీద ఉన్నారు, తనొక్కరే అట్లా ఉన్నారు. అట్లా ఉండడం కరెక్ట్ కాదని ఖండిస్తున్నాను నేను. మా లెజెండు ఒక పని పెట్టుకుంటే అది కరెక్ట్గా చేస్తాడు మా ఎమ్మెల్యే అనుకుంటే. మళ్ళీ ఫస్ట్ ఎమ్మెల్యే ఈ రోడ్డు వేస్తారంటే అందరూ చెప్పారు, ప్రతి ఎమ్మెల్యే చెప్పారు, ఎవరు వేయలేదు, ఈ ఎమ్మెల్యే అంతే చేస్తారు అంటే నేను వాదించాను, లేదు మా ఎమ్మెల్యే వస్తే ఖచ్చితంగా రోడ్డు వేస్తాడు అని అందరికీ చెప్పాను. ఇక్కడ ఉండే ఆడవాళ్ళందరితో వాదించాను నేను. అలాగే చేస్తున్నాడు, చేస్తాడు, ఈ రోడ్డు పెద్దది అవుతుంది, వెహికల్ వచ్చేదానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మా ఇంటి ఎదురుగా ఒక అంకుల్కి హెల్త్ బాగలేకపోతే అక్కడి నుంచి ఇక్కడికి అంబులెన్స్ రాలేకపోయింది. ఆ స్టాండ్ మీద తీసుకెళ్ళడానికి ఎంత ఇబ్బంది పడ్డారో అదంతా కూడా నేను వాదించాను, చెప్పాను, మీరు రోడ్డు ఇలా వేయడానికి ఇబ్బంది చెయ్యొద్దు, ఇలా మాట్లాడొద్దు, అందరు మెట్లు పోతాయి, అక్రంగా రోడ్డు మీద ఉండే వాళ్ళది తీసేయాలి, అది కరెక్ట్గా జరగాలి, ఇట్లా చేయడం కరెక్ట్ కాదని నేను రెంటుకుంటున్నాను. అయినా కూడా నేను అలా వాదించి అడిగాను, ఆడవాళ్ళని మగవాళ్ళని అందరితో మాట్లాడాను నేను మా ఇంటి దగ్గర. అంతే అంతే నేను మాట్లాడేది. అలాగే జరుగుద్ది, రోడ్డు బాగా వేస్తారు. అతను చెప్పే మాట మాత్రం ఎవరు యాక్సెప్ట్ చేయరు.
సో చూస్తున్నారు కదండి, ఇక్కడ ఉన్న మహిళలందరూ కూడా ముక్త కంఠంతో అయితే చెప్తూ ఉన్నారు. సో ఏ పని అయితే చేస్తా అంటే మేమే అడిగాము, రోడ్లు వేయమని మేమే అడిగాం, డ్రైన్స్ వేయమని మేమే అడిగాం. ఈరోజు చెప్పింది చెప్పినట్టు చేస్తున్నా కానీ ఒకవైపు వెనక నుంచి మాట్లాడే వ్యక్తులు ఎంతోమంది మాట్లాడుతూ ఉంటారు. మేమైతే ఆ మాటలన్నీ కూడా పట్టించుకోము. సో పని అనేది ఆగకుండా జరిగిపోతూ ఉంటుంది, అభివృద్ధి అనేది జరిగిపోతూ ఉంటుంది అని చెప్పి ఇక్కడున్న మహిళలందరూ అదే విధంగా స్థానికులందరూ కూడా ముక్త కంఠంతో అయితే చెప్తూ ఉన్నారు. మేడం మీరు చెప్పండి, ఇక్కడ చూసుకున్నట్లయితే కనీసం కారు కూడా పట్టడం లేదు అని చెప్పనైతే కొన్ని వ్యాఖ్యలు వచ్చినాయి అని చెప్పని మాకు సమాచారం ఉంది. అయితే ఇప్పుడు సార్ చెప్పినట్టుగా 108 కూడా ఇక్కడ పట్టేంత ప్లేస్ అనేది మాకు ఇప్పుడు వచ్చింది. ఇది వరకు ఆ సమస్య అనేది ఎక్కువగా ఉన్నది మాకు అనేది చెప్తూ ఉన్నారు. అది ఎంతవరకు నిజం అంటారు? నిజంగానే ఆ అవకాశాలన్నీ ఇప్పుడు ఉన్నాయంటారా?
అవును మేడం, పోయిన ఏడాది చూసుకుంటే మటుకు ఇక్కడ అంతా ప్రాబ్లమే, ఎక్కడిదెక్కడే స్ట్రక్ అయిపోయినాయి. మాకు ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మా సమస్యలు మేము పరిష్కరించుకున్నాము. మాకు కాలువలు సరిగ్గా లేదు, రోడ్డు ఇట్లా ఇదిగా ఉంది అని చెప్పబట్టి ఆయన మాకు ఇది కార్యక్రమాన్ని పూనుకొని సవ్యంగా జరుగుతున్న సమయంలో ఇక్కడ కొంతమంది పెద్ద మనుషులు ఇక్కడ టార్గెట్ చేసి కావాలని ఇట్లా ఇరువైపులా బాగలేదు, ఇట్లా ఉంది, వన్ నైట్ రావటం లేదని చెప్పటం కరెక్ట్ కాదు. అది పోయినప్పుడు ఉండింది అట్లా. ఇప్పుడు మటుకు మాకు న్యాయంగానే జరుగుతుంది. మాకు ఏ కాంట్రాక్టు చెప్పలేదు, ఏ కమిషనర్ చెప్పలేదు. మాకు న్యాయంగా అయితే పాత గోడలు ఉన్నప్పుడు ఎట్లా ఉండిందో మాకు చెప్పారు. అమ్మ మీకు అందరికీ చెప్తున్నాను, కాంట్రాక్టర్ గారు కమిషనర్ గారు వచ్చి ఇక్కడ ఎక్కడ ఎవరి అందరికీ చెప్పాడు, మేము ఇట్లా కాలువలు సరిచేస్తున్నాము, మీ గోడలు ఏమైనా పడిపోయినా మాకు సంబంధం లేదన్నారు. మేము దానికి అంగీకరించాం. కరెక్ట్గానే న్యాయంగానే మాకు చేశారు వాళ్ళు. మాకు ఇప్పుడు బాగుంది. ఒకప్పుడైతే రోడ్లో పోవాలన్నా పిల్లలు పడిపోయేవాళ్ళు, చాలా ఇబ్బందులు పడ్డాం. కావాలని ఈ విధంగా మమ్మల్ని వీధుల్లోకి లాగుతున్నారు. అసలు కాంట్రాక్ట్ గారికి కమిషనర్కి ఎలాంటి సంబంధం లేదు. ఎట్లా పాత మెట్లు ఎవరి ఎవరు ఉన్నాయో అన్నీ పగలగొట్టుకుంటా వచ్చారు. ఒకరిదిట్లా ఒకరిదిట్లా అని చెప్పాలా ఎవరు, అందరిది తీసేశారు.
అయితే ఈ ఇంతలా అభివృద్ధి అనేది జరుగుతుంది మీ వీధిలో, మీకున్న సమస్యలన్నీ కూడా తీరుతున్నాయి. అది రోడ్డు పరంగా కావచ్చు, డ్రైన్స్ పరంగా కావచ్చు, తీరుతున్నాయి. అయితే ఇలాంటి సమస్యలు అనేవి ఎందుకు తలనెత్తుతున్నాయి అంటారు? ఎమ్మెల్యేని ఎందుకు ఈ విధంగా బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారంటారు?
కావాలని పెద్ద మనుషులు ఈ విధంగా చేస్తున్నారు. ఆయన మీదకి ఇక్కడ ఉండే వార్డుల్లో ఉండే వాళ్ళకి ఇబ్బంది పెడుతున్నారు. అంత తప్పితే ఇంకా ఎలాంటి ఇబ్బంది అయితే మాకు లేదు. మాకంతా సవ్యంగానే జరుగుతుంది. కావాలని పని ఆపిచ్చేస్తున్నారు. అది
సో ఇక్కడ వర్క్ అనేది రోజు అప్పటి నుంచి కూడా జరుగుతూనే ఉందా? ఈ మధ్యలో ఎప్పుడైనా ఆపడం జరిగింది?
ఇట్లా పెద్ద మనుషులు పూనుకొని ఇట్లా టార్గెట్ చేసి మాకు పని కానివ్వకుండా కాంట్రాక్ట్ని ఇబ్బంది పెడుతున్నారు, చేయనీయటం లేదు. వాళ్ళకేందో మాకు చుట్టాలని అట్లా చెప్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని ఆ చెప్పిన పెద్ద మనుషుల్ని నేను నిలదీస్తున్నా. ఇది ఇక్కడ అందరికీ సరిగ్గానే జరుగుతుంది ఇక్కడ వర్క్. దయచేసి అలాంటి పుకార్లు మటుకు చేయొద్దని చెప్తున్నాను.
మేడం, నేను మీతో అయితే ఎన్నోసార్లు మాట్లాడడం జరిగింది ఈ చింతంవారి వీధికి వచ్చినప్పుడు. అయితే మీరు కూడా ఎన్నోసార్లు చెప్పున్నారు, మేము ఆల్రెడీ ఈ దీనివల్ల ఎన్నో సమస్యలు పడున్నాము, కాలువలు అలాగే నిలిచిపోవడం వల్ల, నీళ్లు పోకపోవడం వల్ల ఎన్నో ఇబ్బందులు పడ్డాము. ఎమ్మెల్యేని అడిగాము, మేమే అడిగాము, రెండు వైపులా డ్రైన్స్ కావాలని వెంటనే ఒప్పుకున్నారని కూడా మీరు చెప్పున్నారు ఛానల్ పరంగా. అయితే ఈ రోజు రెండు వైపులా డ్రైన్స్ వేస్తున్నప్పుడు ఇలాంటి సమస్యలు అనేవి ఎందుకు వస్తున్నాయి అంటారు?
ఒకటండి, ఇప్పుడు ఇక్కడ కళలో జరుగుతుంది కదా, అంటే ప్రతి ఒక్క ఇంటి మెట్లు పగలగొట్టారు.
మంచిగా ఉన్న గోడ అయినా కానీ చెడ్డగా ఉన్న గోడ అయినా అన్నీ పగలగొట్టేశారు. కాలువకి ఏదైతే అడ్డు వస్తుందో అన్నీ పగలగొట్టారు. మాది పగిలింది మాది పగిలిందని ఎవరు చెప్పట్లే. ఎవరో ఒకళ్ళు అభ్యంతరం పెడుతున్నారు. కానీ పగలకుండా ఉండవు కదండి. మనకి అన్నీ మంచిగా కావాలంటే పగలాలి కదా, పగలకుండానే అన్నీ జరిగిపోతాయా? అదొకటి. ప్లస్ బాగలేని గోడలు అంటే హద్దులో లేకపోయినా కానీ పడేసాము, పడేపిచ్చేపిచ్చాము. ఎందుకంటే పిల్లలు తిరుగుతుంటారు, బై మిస్టేక్ పడుతుందేమోనని పడేపిచ్చాము. దానికి ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పారు అవతల వాళ్ళు కూడా. మరి పగలగొట్టకూడదు, మా పనులన్నీ జరగాలంటే ఎక్కడా జరగవు. దానివల్ల ఎవరు ఎన్ని చెప్పినా కానీ మాకు అభ్యంతరం లేదు, మంచిగా జరుగుతున్నాయి పనులైతే.
అయితే ఇప్పుడైతే ఆ కొంతమంది వల్ల పనులైతే కొంతవరకు నిలిచిపోయాయి. వాళ్ళని ఎవరైతే ఇక్కడ వర్క్ చేయడానికి వస్తున్నారో వాళ్ళందరినీ కూడా కొంతమంది ఇబ్బంది పెడుతున్నారు అని అయితే కొంత సమాచారం ఉంది. అది ఎంతవరకు నిజమంటారు?
అది మటుకు కరెక్టేనండి. వాళ్ళు పని చేస్తుంటే తిడుతున్నారు జనాల్ని, అదే పనిచేసే వాళ్ళని తిడుతున్నారు, ఇక్కడ పని చేయొద్దని అది ఇది అని తిడుతున్నారు. పని జరిగేటప్పుడు తిట్టడం కరెక్ట్ కాదండి. ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు మాకు అభ్యంతరం లేదు చేసుకోండి అని. ఎవరిదో ఒకరిది కొంచెం అంటే కొక్లర్ పెట్టి లాగేటప్పుడు పడిపోద్ది, పడిపోకుండా ఎవరిది ఉండదు. అలా దాన్ని అబ్జెక్షన్ పెట్టడం కరెక్ట్ కాదు అది.
సో ఇప్పుడైతే మనతోటి స్థానికంగా ఉన్నటువంటి రహీం అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ఎంతో మంది ఎన్నో మాటలు అంటూ ఉన్నారు. ఒకవైపు అభివృద్ధి జరుగుతున్నా కానీ అసలు దీన్ని ఏ విధంగా తీసుకోవచ్చు అంటారు?
అందరికీ నమస్కారం. ఇక్కడ ఉన్న 8వ వార్డు చింతవారి వీధి నుంచి అందరు ప్రజలు వచ్చున్నారు. ఇక్కడ విషయం ఏంటంటే, అసలు ఈ రోడ్డు వేస్తుంటే కొంతమందికి కడుపులో మంట అయింది. మంట ఏంటంటే వైసీపీ నాయకులు, అదే కృష్ణారెడ్డి సార్ ఎమ్మెల్యే సారు 30 సంవత్సరాల నుంచి ఈ రోడ్డు ఏ నాయకుడు కూడా ఏ ఎమ్మెల్యే కూడా పట్టించుకోకుండా ఉంటే మన కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గారు డైనామిక్ లీడర్, ధైర్యంగా చెప్పారంటే చేసి చూపిస్తారు. ఆ లీడర్ మన లీడరు ఈరోజు వచ్చి మాకు రోడ్డు వేపిస్తుంటే కొందరు వైసీపీ నాయకులు ఈ వీధిలో ఉన్న ఒకే వ్యక్తి లాయర్ రెహమాన్ అనే వ్యక్తి ఎన్నో విమర్శలు చేస్తున్నాడు. కమిషనర్ మీద, కాంట్రాక్టర్ మీద ఏదేదో మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడినా ఏమి కాదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రజలు కాలువ మీద ఎవరెవరు కట్టున్నారో ఆ హద్దుని కమిషనర్ గారు తీపిచ్చారు దగ్గర ఉంది. అంతేగాని ఒక వ్యక్తి మీద కసి బట్టి ఒక వ్యక్తి ఇల్లు పగలగొట్టాలా, ఒక ఇల్లు దిమ్మలు పగలగొట్టాలా అని ఏ రోజు కూడా ఈ వీధిలో ఎంతోమంది ఆడవాళ్ళు ఉన్నారు, ఎంతోమంది ప్రజలు ఉన్నారు. ఇంటి ఇంటికి రాండి, సర్వే చేయండి, అడగండి. ప్రతి ఇంటి మెట్లు ఎవరెవరు కట్టున్నారో కాలువ మీద, పాత కాలువ మీద ఆ హద్దు తీపిచ్చి కాలువలు కట్టించాం. అసలు సార్ ఏం చెప్పారంటే ఎమ్మెల్యే సారు ఒకే రోడ్డు ఒకే కాలువ కడదామన్నారు. కానీ ఆ రోజు శంకుస్థాపన చేసినప్పుడు అందరూ ఆడవాళ్ళు వచ్చి మా ఇంటి బయట మేము వస్తే ఆ ఇంటి వాళ్ళు బాత్రూమ్కి వెళ్తే మా ఇంటి ముందు వాసన వస్తుంది సార్, అట్లా వద్దు సార్, మాకు 2 కాలువలు కావాలి సార్ అని చెప్పి వీధిలో వాళ్ళు చెప్తే సార్ ఏం చెప్పారంటే రోడ్డు చిన్నదైపోద్ది, వద్దంటే కూడా ప్రజలు ఏం చెప్పారంటే ఈ వీధిలో ఉన్న వాళ్ళు, సార్ మాకు రోడ్డు చిన్నదైనా ఇబ్బంది లేదు, మాకు 2 కాలువలు కట్టాను సార్ అని చెప్పారు. కానీ మనం రోడ్డు చిన్నది వస్తుంది అనుకున్నాం. కానీ ఈరోజు రోడ్డు ప్రతి ఒక్క ఇంటి దగ్గర మెట్లు తీసిన తర్వాత రోడ్డు కూడా వెడల్పు వచ్చింది, 2 కాలువలు కూడా అయ్యాయి. కానీ లాయర్ రహమాన్ అనే వ్యక్తి ఈ వీధిలో కమిషనర్ మీద, ఇక్కడ ఉన్న పని చేసే వాళ్ళ మీద తిట్టడం, అరవడం అది జరుగుతుంది. దాన్ని బట్టి పని చేసేవాళ్ళు 2 డేస్ నుంచి రావట్లేదు. దీనికి మాకు పరిష్కారం చేయాలని మేము కోరుతున్నాం.
సో ఇది ఏ విధంగా పరిష్కారం అవుతుందని మీరు కోరుకుంటున్నారా? అసలు ఈ విధంగా మాట్లాడడం కరెక్టే అనుకుంటున్నారా?
మేడం, వాస్తవం చెప్పాలంటే కడుపులో మంట. గత 10 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ, 5 సంవత్సరాలు గవర్నమెంట్ ఎమ్మెల్యేగా నిలబడిన మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు 3 సార్లు ఈ వీధిలో వచ్చి అడగండి ఆడవాళ్ళని శంకుస్థాపన చేశాడు. కానీ రోడ్డు ఏపీలా, రోడ్డు అసలు ఏపీలా. మన ఎమ్మెల్యే గారు వచ్చారు, మాట చెప్పారు, చెప్పిన 10 రోజులకి రోడ్డు వేపిస్తున్నారు. అది కడుపులో మంట అయిపోయి, అరే మేము వైసీపీ గవర్నమెంట్లో మేము చేయలేకపోయి ఉన్నా ఈ గవర్నమెంట్ రాగానే రోడ్డు వేపిస్తున్నారని చెప్పి కడుపులో మంట మా ఎమ్మెల్యే మీద. అవునని ఆ వ్యక్తిని ప్రతాప్ కుమార్ రెడ్డి పెట్టించి ఈ వీధిలో లాయర్ గారిని పెట్టించి విమర్శలు చేస్తున్నాడు. ఆయన మీద ప్రజలు ఈ వీధిలో ఉన్న వాళ్ళు చూస్తున్నారు, ఆయన చేసే మాటలు మొత్తం వింటున్నారు. కానీ మేము ఒకటే చెప్తున్నాం, పని ఆగదు, రేపు నుంచి పని స్టార్ట్ అవుద్ది, మీరు ప్రజలకి ఇబ్బంది లేకుండా జరుగుతుంది. వీధిలో ఆయన ఒక్కటే విమర్శలు చేస్తున్నాడు, దానికి ఈ వీధిలో అందరూ కలిసి అని బుద్ధి చెప్తారని కోరుతున్నాం.
గత 30 సంవత్సరాల నుంచి కూడా ఈ రోడ్డును ఎవరూ పట్టించుకోలేదు. ఈ రోజు అభివృద్ధి జరుగుతూ ఉంటే ఈ విధంగా మాటలు ఎందుకు వస్తున్నాయి అంటారు? అంటే అభివృద్ధి జరగకూడదనా?
మేడం, ఒక ఆయన చెప్తాడు, తొడగడతాడు, మీసాలు తిప్పుతాడు ఆడవాళ్ళ మీద వచ్చి. నేను మొగోడైతే రేపు నుంచి పని చేయమన్నా ఇంటి ముందు నేను చూస్తానంటాడు. నేను ఒకటే చెప్తున్నాను, ఇది గవర్నమెంట్ రోడ్డు, గవర్నమెంట్ రోడ్లో ఏం అడ్డం వచ్చినా పగలగొట్టేదే పగలగొట్టేదే. కమిషనర్ గారి మీద విమర్శలు నువ్వు చేసినా, కాంట్రాక్ట్ మీద విమర్శలు చేసినా ఏమీ కాదు. ఎందుకంటే ప్రజలు చూస్తున్నారు ఆ వార్డులో ఎంత బాగా జరుగుతుంది పని, ఎంత కాంక్రీట్ వేస్తున్నారు, దాంట్లో ఏమైనా తగ్గుతుందా ఏంది అని ప్రజలు చెప్తున్నారు. రేపు బిల్లు కూడా ఇచ్చేటప్పుడు కూడా దాన్ని చెక్ చేసి బిల్లు ఇస్తారు. దాన్ని ఎంత కాంట్రాక్ట్ వేశారు, దాంట్లో ఎంత సిమెంట్ వేశారు, దాంట్లో ఎంత నిజం ఉంది అబద్ధం చూసి అది చెక్ చేసి బిల్లు ఇచ్చేది. నువ్వు చెప్పగానే కాంట్రాక్ట్ మోసపోడు, కమిషనర్ కూడా దీనిలో కుమ్ముకి ఏం పని చేయట్లా నువ్వు చెప్తున్నావు. కానీ నేను ఒకటే చెప్తున్నాను, నీకు ఒకటే కుళ్ళు అనే కుతంత్రం నీ మనసులో ఉంది. ఎందుకంటే వైసీపీ గవర్నమెంట్లో ఈ వీధులు పట్టించుకోలేదు, టీడీపీ హయాంలో ఎమ్మెల్యే గారు చెప్పి రోడ్డు వేపిస్తున్నావు అని నీ మనసులో ఉంది. ఆ మనసులో తీసేయి. ఇంకా వైసీపీ ప్రభుత్వం అనేది ఇంకా జీవితంలో ఆంధ్రప్రదేశ్లో ఉండదు, అది నీకు తెలుసు కూడా. కానీ నువ్వు ఈరోజు రోడ్డు ఆపడానికి ఏదైతే ప్రయోగం చేస్తున్నావో, వీధిలో ఉన్న ఆడోళ్ళు మొగలు అందరూ వచ్చి చెప్తున్నారు. దాని సాక్ష్యం ఎవరంటే వీధుల వాళ్ళే. దానికి మేము ఒకటే చెప్తున్నాము, నీ కడుపులో మంట ఉంటే మంట పెట్టుకో, కానీ ఎమ్మెల్యే మీద, కమిషనర్ మీద, జనాల మీద, కాంట్రాక్టర్ మీద నువ్వు ఏదేదో మాట్లాడుతున్నావు. పెద్ద మనిషి మళ్ళీ నువ్వు, కానీ దాన్ని నువ్వు హద్దులో పెట్టుకుంటే బాగుంటుందని మేము కోరుతున్నాం.
సో చూస్తున్నారు కదండి, అసలు సమస్య అయితే ఇదనమాట. సో ఎక్కడైతే అభివృద్ధి జరుగుతూ ఉందో ఆ అభివృద్ధి అనేది చూడలేక ఈ విధంగా మాటలు వస్తూ ఉన్నాయని చెప్పనైతే ఇక్కడున్న స్థానికులందరూ కూడా చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు మనకు ముందున్న పని ఏంటి అని అంటే అభివృద్ధి అనేది కావలిలో ఏమాత్రం కూడా ఆగకుండా అయితే జరుగుతూ ఉంది. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మొత్తం అభివృద్ధి పనులను కూడా ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ స్వయంగా కూడా వెళ్ళి చూస్తూ కూడా అన్ని పనులు చేపిస్తూ ఉన్నారు. అవన్నీ కూడా ఇప్పుడు స్థానికులందరూ కూడా మాట్లాడడం జరిగింది. సో నిజమేదో అబద్ధమేదో ప్రజలందరికీ తెలుసు కాబట్టి కెమెరామ్యాన్ సూర్యతోటి కామాక్షి, చింతంవారి వీధి దగ్గర నుంచి Kavali.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 086.